Hi viewers, welcome to our channel. Cinema అనేది ఒక రంగుల ప్రపంచం. ఈ రంగుల ప్రపంచంలోకి చాలా మంది కళాకారులు అయితే తమ ప్రతిభను నిరూపించుకోవాలని చెప్పి అయితే చాలా మంది వస్తుంటారు. ఈ రంగుల రాట్నంలో ఎవరెవరు ఈ అధిక స్థానాలకు వెళ్తారో, ఎవరెవరు నటులు కాలేక జీవితాన్ని నాశనం చేసుకుంటారో తెలియదు. ఈ రంగుల రాట్నం ఎప్పుడు ఎవరిని పైకి లేపుతుందో తెలియదు, ఎప్పుడు నాశనం చేస్తుందో తెలియదు. ఈ రంగుల ప్రపంచం అనేది ఒక రంగుల రాట్నం లాంటిది సినిమా అనేది. మరి ఇలాంటి కళారంగంలోకి ఒక నటుడు అయితే రావడం జరిగింది. ఆ నటుడు తన నట జీవితాన్ని ఏ విధంగా ప్రారంభించాడు, మరి ఏ రకంగా ఆయన ఏ స్థాయికి ఎదిగాడు అనే విషయాలను అయితే ఈ రోజు ఆయనతో ముచ్చటించి తెలుసుకుందాం. మీ పేరేంటండి?
నా పేరు త్రినేత్ర సార్.
త్రినేత్ర గారు. త్రినేత్ర గారు, మీరు అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అసలు ఈ సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చారు?
మా కుటుంబం నేపథ్యం అంటే మాది వ్యవసాయ కుటుంబం అండి. మాకు మొత్తం కలిపి ఒక 6 ఎకరాలు ఉంటుంది. మేమిద్దరు అన్నదమ్ములం, 6 ఎకరాలు ఉంటుంది. మా పరిస్థితి ఏంటంటే ఆవులు, గేదెలు, కోళ్ళు, మేకలు. ఎందుకంటే మాకు పొలం కదా, అది తెచ్చి మేత వేసుకోవటం, ఇది మా నేపథ్యం. దీని మీద మా ఆదాయం, పాలు అవి ఆదాయం బాగుంటుంది.
మరి ఈ రకంగా మీరు కష్టపడి పనిచేసుకునే వాళ్ళు, మీకు ఈ సినిమా అనేది డబ్బుతో కూడుకున్న వ్యవహారం. అసలు సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాలంటే చాలా కష్టం ఆ టైంలో అయితే, మీ ఏజ్ టైంలో. మరి అలాంటి టైంలో అసలు మీరు సినిమాను ఏ విధంగా చూడడం జరిగింది? అసలు సినిమాలోకి వెళ్ళాలి, నేను నటుడిని కావాలన్న ఈ శాఖ ఎక్కడ పట్టుకుంది మీకు?
ఎక్కడ పట్టుకుందంటే మా నాన్నగారు మంచి కళాకారుడు అండి. ఆయన కటౌట్ కూడా ఆ రేంజ్ లో ఉంటది. ఒక ఎస్వి రంగారావు గారు, ఒక సత్యనారాయణ గారు, ఒక ఎన్టీ రామారావు గారు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, వీళ్ళ మధ్యలో ఆయన ఫోటో పెడితే ఆ ఒక్క ప్రేమ ఉన్నట్టు ఉంటది అనమాట. అంత కటౌట్ ఆయన్ని. తర్వాత మంచి వాయిస్, మంచి డైలాగులు చెప్పడంలో కానీ పద్యం పాడటంలో మంచి నేపథ్యం, మంచి అసలు ఆయన ఏదన్నా ఒకటి స్టార్ట్ చేసింటే ఆ పల్లె ప్రజలు మొత్తం కూర్చుంటారు. ఆవలంకి గారు ఈ రోజున ఏదో స్టార్ట్ చేశారు సబ్జెక్టు, భారతం కానీ రామాయణం కానీ సినిమా సబ్జెక్ట్ కానీ ఏది తీసుకున్నా కానీ చాలా ఆయన అంత ప్రేక్షకుల్ని ఆకట్టుకునేంత విధంగా చెప్పగలిగే నేర్పరితనం ఆయన దగ్గర ఉంటుంది. మంచి కంఠం, పద్యాలు పాడతారు, అది పాడతారు.
అయితే మీ తండ్రి గారు ఎక్కడ నేర్చుకున్నారు నటన?
ఆయనకి సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ మూలాన ఆయనకు అబ్బిందండి. అసలు ఆయన కటౌటే అలాంటిది. ఈ ఎక్కువగా ఎస్వీఆర్ సినిమాలు చుట్టాలు, రామారావు గారి సినిమాలు చుట్టాలు. ఆ షోలే 25 సార్లు చూసిండంట ఆయన. షోలే అనే సినిమాని 25 సార్లు చూసిండంట.
అంటే అప్పట్లో థియేటర్లు లేవు కదా, మీ తండ్రి గారు ఎలా చూసారు సినిమాని?
అప్పట్లోనా? అప్పట్లో థియేటర్ ఎందుకు లేదండి, మన జగ్గయ్యపేటలోనే 3 థియేటర్లు ఉన్నాయి. వెంకటేశ్వర థియేటర్ ఒకటి, అప్సరా థియేటర్ ఒకటి, నటరాజు ఒకటి ఫేమస్ అప్పట్లోనే ఉన్నాయి. మరి అప్పట్లో అంటే ఆయనకి 30 ఆ టైము 30 టైంలో ఎవరికైనా పెళ్లి అది ఉంటుంది కదా. ఆయన 30 టైంలో నుంచి మంచి ఇంట్రెస్ట్ సినిమాలు చూసేవాడు. ఆ ఒక రోజు నేను సోలాని 25 సార్లు చూశానంటేనే ఆశ్చర్యపోయారు. హిందీ సినిమాలు అంత అన్ని సార్లు ఎందుకు చూస్తామండి. ఆ గబ్బర్ సింగ్ వర్షన్ని ఆయన కంఠోపదంగా చెప్పగలరు.
అంతా నేర్పాలి.
మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా.
మంచి రౌద్రాన్ని పలికించగలడు అన్ని. అసలు ఆయన ఏదన్నా ఒక స్టార్ట్ చేసినట్టు అందరూ అలా కూర్చుని పోతారు. అది క్రమం. మా పనులు మాకు తీరవండి, వ్యవసాయం చేసుకోవాలి, గడ్డి వ్యవసాయాలు ఇదంతా మాకు. మా నాన్నగారు ఒక్కడే పని చేయరు. ఉదయం లేస్తారు, మొహం కడుక్కుంటారు, రోడ్డుకి వెళ్తారు, మళ్ళీ మధ్యలో వస్తారు, అంతే. ఇంకా ఆయన పని అదే. అంటే ఆయనకంత హ్యాపీగా జరుగుతుంది. మంచి మంచి పేరు కూడా మొగటోలేని మహారాజులు అంటే ఆయనకున్న జీవితంలో. అదే రకంగా ఆయన మంచితనాన్ని చూసి ఏకగ్రీవంగా ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గా ఇంట్లో కూర్చున్నాను, వెంకయ్య గారు మీరు ప్రెసిడెంట్ గా ఉండాలండి అని అంటే, ఆ తర్వాత కుటుంబ సభ్యులను ఆలోచించండి. కుటుంబ సభ్యులను ఆలోచిస్తే ఏమో కోరుతున్నారుగా, సరే నన్ను ప్రెసిడెంట్ గా చేసేసి సరే ఓకే దాన్ని అలా పెట్టండి. ఆయన అలా చెప్తా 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 అది నాకు క్రమంగా క్రమంగా అంటుకుంది. అంటుకొని మరి ఎక్కువ ఆకర్షణ చూస్తాగా అది నాకు బాగా పట్టుకుంది. పట్టుకున్న తర్వాత ఈ లోపల నాకు 32 దగ్గరలో నాకు కూడా వయసు వచ్చేసింది కదా. చిన్నప్పటి నుంచి వింటూ వింటూ ఆయన అంతా చూస్తానా. అయితే మా నాన్నలాగే నేను కూడా చెయ్యాలి. చెయ్యాలంటే ఏంటి, ఇంకా ఈ పల్లెటూళ్ళు చెబితే మా నాన్నగారు అంటే పెద్ద కట్అవుట్ ఆయన చూస్తారు, మనం చెబితే ఎవరు మనం సినిమాకి వెళ్ళాలి అనేది ఆలోచన పట్టుకున్నాను. ఆలోచన పట్టుకుంటే సినిమాకి వెళ్ళాలని ఒక మనిషి అంటే అనేవాడు ఎలా ఉండాలంటే వాడు కట్అవుట్ ఎలా ఉండాలి. ఇంకా ఆ రోజులు ఇంకా భయంకరమైన రోజులు. ఒక నటుడు అంటే శోభలాగా ఉండాలి, ఉంటేనే నటుడు. నేను నటుడు అంటే లోకం నవ్విపోతారు కదా. భయం పట్టుకుంది బాగా. భయం పట్టుకున్న తర్వాత పోవటం గ్యారంటీ, కానీ ఎలా, నేను ఎలా చెప్పాలి అని అబద్ధం చెప్పేసి నేను తిరుపతి వెళ్తున్నాను వెంకటేశ్వర స్వామి చూడటానికి అని చెప్పేసాను. అది ఏంటో పనులు, ఆ పనులన్నీ చదివించుకుంటే వెళ్ళొస్తా ఎంత ఒక వారం రోజులే కదా. మద్రాస్ వెళ్ళిపోయానండి. మద్రాస్ వెళ్ళిపోతే మనకేం తెలుసు. సరే మొత్తానికైతే టీ నగర్ అనేది కనుక్కొని టీ నగర్ దగ్గరకు పోయి ఆ తర్వాత వాహిని స్టూడియో ఇవన్నీ చూసి చూడటమే మనకి అందులో ఎంటర్ అవ్వడం అస్సలు తెలియదు, అసలు ఎట్లా తెలుస్తుంది. సరే చూసాం, మెడ్రాస్ అంతా చూసాము. మళ్ళీ ఇంట్లో వీళ్ళకి మాట ఇచ్చా కదా, వారం రోజులు తిరుపతి కదా పోయేది, తిరిగి వచ్చేసాం. అక్కడ మనకేం తేలింది, ఇక్కడ ఎవరు లేరండి, అంతా హైదరాబాద్ వెళ్ళారు అని తేలింది. ఓకే హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్ వెళ్ళటానికి ఎలా, మళ్ళీ భయం.
హైదరాబాద్ వెళ్ళటానికి ప్లాన్ చేసుకున్నా. నేను పని ఉండి వెళ్తున్నాను, మళ్ళీ ఎమ్మటే తిరిగి వస్తాను అని చెప్పాను. చెప్పిన తర్వాత హైదరాబాద్ వచ్చేసి, నా పరిస్థితి హైదరాబాద్ వచ్చేసి, హైదరాబాద్లో నాకు ఏమీ తెలియదు. ఎక్కడో మన బస్ స్టాండ్లో అడిగాను, ఎవరినో పెద్ద ఆయన చూసి అడిగాను, ఏమంటే అన్న మన ఆంధ్ర బస్ స్టాండ్.
ఎక్కడ ఏ బస్ స్టాండ్?
అప్పుడు ఆంధ్ర బస్ స్టాండ్, ఇప్పుడు ఇది అంటారు అనుకోండి, అప్పుడు ఆంధ్ర బస్ స్టాండ్ అనేవాళ్ళు.
ఎంజీబీఎస్.
అక్కడికి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఆయన అడిగానండి, అన్నపూర్ణ స్టూడియోకి ఎలా వెళ్ళాలండి?
ఏ సంవత్సరం ఇది?
బాంబే సినిమా రిలీజ్, ఆ పోస్టర్లు అవన్నీ ఉన్నాయి.
జేడి చక్రవర్తి సినిమా.
కాదండి, Bombay.
బాంబే. Bombay. Bombay.
Bombay cinema release poster, cinema ఆడుతుంది కూడా. ఆ బస్ స్టాండ్ లోకి వచ్చి చూశాను, ఆ పోస్టర్ అది పెద్దగా ఉంది. ఒక పెద్ద ఆయన అడిగాను, ఏమంటే అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాలండి అన్న. పాపం ఆయన 45 చెప్పిండు, పలానా నుంచి పలానా చోట చెప్పిండు. ఆయన ప్రకారం వచ్చేసానండి. వచ్చేసి ఇక్కడే దిగాను, అన్నపూర్ణ స్టూడియో దగ్గర దిగా. ఆ లైన్ ఉంది కదా, అప్పుడంతా ఎంత అసలు ఏమి ఇల్లు లేవు కదా, అడవి కదా.
మొత్తం అడవి.
అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చానండి. అమ్మా ఇది అన్నపూర్ణ స్టూడియో, నేనైతే అన్నపూర్ణ స్టూడియో కాడికి వచ్చేసానండి. ఓ పెద్ద ఏదో ఆనందం, తెలియని ఆనందం.
అప్పుడు కింద ఉండేదా పైన ఉండేదా స్టూడియో?
పైన ఉండేది. 7 acres ఏమి లేదు అసలు, కనీసం గోడ కూడా కట్టలే అసలు. అద్మానం ఆ 7 acres అనేవాళ్లే తప్ప దాని ఆనవాళ్ళు ఏమి లేవు అప్పుడు.
మన పైకి ఎలా ఎక్కాలి?
అంటే తినేవాడు.
పైకి
అటు నుంచి వచ్చేవాడిని కదా, బస్సు అక్కడ దిగాను, అటు పరిస్థితి అక్కడి నుంచి వచ్చాను, ఆడికి వచ్చాను.
లోపలికి వెళ్ళనిచ్చేవాళ్ళు అప్పుడు
ఆడికి వచ్చిన తర్వాత మామూలు గేట్ దగ్గర కూడా రానివ్వట్లేదు అస్సలు. గేట్ దగ్గర కూడా రానికపోతే అమ్మో మన వల్ల ఏది కాదు ఇది అని ఒక రోజు ఉన్నాను, 2 రోజులు ఉన్నాను. మరి 2-3 రోజులు వచ్చిన మనం ఎంతో కొంత వేసుకున్నాం, అన్ని అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, ఎలా మనం పని చేసిన వాళ్ళమే కదా. ఆ మన పంజాగుట్ట సెంటర్లో అపార్ట్మెంట్ కడుతున్నారు. ఏమంటే నేను పని చేస్తానండి అన్న. సరే అని తీసుకున్నారు. 5 రోజులు ఆ పని చేశారు. ఆ పని చేస్తూ ఇక చూసా కదా, అన్నపూర్ణ చూసాం కదా, అన్నపూర్ణతో పని ఏముంది నాకు, నెక్స్ట్ ఆలోచనకే నాకు టైం కావాలి కానీ ఇంకా అన్నపూర్ణతో పని లేదు కదా. 5 రోజులు చేశాను, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు తీసుకున్నాను, పోయాను, ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మగారి కళ్ళు ఎంతలా వాసింది. ఎందుకు పోయిండు, ఎందుకు పోయిండు, ఎంత కష్టం వస్తే పోయిండు, సంథింగ్ వాళ్ళకున్న ఆలోచనలు మొత్తం. అసలు నా కొడుకు ఏమైందని, మా నాన్నగారికి అవమానం, మీ అబ్బాయి ఎటు పోయిందా ఎంతవరకు రా, పల్లెటూరి రీజన్లో పెద్ద అవమానం. మా నాన్నగారే సింహంలాగా ఉండే మనిషి, ఆయన డల్లుగా అయిపోయారు. మా అమ్మగారి కళ్ళు పురుగులాగా వాసి, ఏందమ్మా చెప్పా కానీ నేను ఏదో పని మీద వెళ్తున్నాను ఆయన రకరకాలుగా అంటున్నారు. అప్పటికి సినిమా అనేది తెలియదు, ఊళ్ళో తెలియదు.
ఇక బాగా ఓదార్చి మమ్మల్ని అడుగుతుంటారు, మీ అబ్బాయి ఎట్టంటగా ఎట్టంటే ఎటు పోయినట్టుగా ఇల్లు వదిలిపెట్టి పోయినాడు, ఏదో సమస్య క్రియేట్ చేసుకుంటారు. అంత పల్లెటూరి వాతావరణం కదా, పెద్ద ఏదో ఏదో జరిగింది.
ఇక్కడ హైదరాబాద్ వచ్చి ఎన్ని రోజుల తర్వాత వెళ్ళారు ఇంటికి?
జస్ట్ ఏ వారం అయితే వచ్చానో ఆ వారం కల్లా ఇంటికి వెళ్ళాను. ఆదివారం వచ్చాను, ఆదివారం కల్లా ఇంటికి వెళ్ళాను. అప్పటికే నాకు అడిగిపోద్ది కదా, మా అమ్మ మా నాన్న ఏం బాధపడుతున్నాను. రావటం, 2-3 రోజులు డబ్బులు అయిపోవటం, తర్వాత పని చేయటం, ఆ డబ్బులు పుచ్చుకోవటం, ఇంటికి వెళ్ళటం. ఈ లోపల అక్కడ ఉన్న పరిస్థితి అలా ఉంది.
అప్పుడు దేనికి వచ్చేవాళ్ళు? ట్రైన్ లోనా, బస్ లోనా?
బస్సు. మాకు లారీలు వచ్చాయి.
లారీలు.
మాకు రామ్కో ఫ్యాక్టరీ, జువారి అన్ని మా దగ్గరే. మాది కృష్ణా డిస్టిక్ జగ్గయ్యపేట పక్కనే అగ్రహారం. మా దగ్గర నుంచే బయలుదేరుతాయి హైదరాబాద్కి లారీ. ఆ లారీల సహకారంతోనే వచ్చేవాడిని. ఫస్ట్ బస్సుకు వచ్చాను, బస్కే వచ్చాను, లారీలు కాదు. అలవాటు అయిన తర్వాత లారీలకు వచ్చాను. ఫస్ట్ నాకు గుర్తొస్తుంది, బస్సుకు వచ్చాను ఫస్ట్. అప్పుడు లారీలోనే అడగటం అదంతా కుదరదు కాబట్టి బస్సుకు వచ్చాను. తర్వాత ఇదంతా జరిగింది కదా, వారం రోజుల తర్వాత ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మగారి కళ్ళు అంత గురుగులాగా వాసిందండి. అమ్మగారిని చూడలేక తట్టుకోలేకపోయాను. నేను ఏడ్చాను, మా అమ్మగారు ఏడ్చాను. తర్వాత ఊళ్ళో ఎట్లా అనుకుంటున్నారు, ఏం జరిగితే పోయిండు, ఏదో రకరకాల పల్లెటూరు రీజన్ అట్నే ఉంటుందిలేమో, నేను ఏదో పని మీద పోయాలి ఇదన్న. అప్పటి వరకు సినిమా అని చెబితే మరి వాళ్ళు గుండె పలుకుతారు. దాచిపెట్టాను, కొంత వ్యవధిచ్చాను, ఒక 2 నెలలు 3 నెలలు వ్యవధిచ్చాను. ఇది ఆగట్లేగా, అన్నపూర్ణ ఎలాగో చూశానుగా, ఆగట్లేదు ఇక. ఆగిపోయిన తర్వాత 3 నెలల తర్వాత మా అమ్మ మా నాన్నతో చెప్పాను, నేను సినిమాల్లోకి వెళ్తాను. మా నాన్నగారు లోకం నవ్వుతారు, సినిమాకి వెళ్ళాలంటే అది ఎంత టూడయి ఉండాలా, శోభన్ బాబు లాగా, శోభన్ బాబు లాగా కాదు, ముందు అసలు ఒక ఇదిలాగా ఉండాలి. అంతేగా నీకు ఎట్లా వెళ్తావు, లోకం నవ్వుతారు అని అంటే ఆయన అన్నది కరెక్టే, కరెక్టే కానీ ఆలోచన బట్టి కంపల్సరీ వెళ్ళాల్సిందే, ఆగట్లా, రాజీ పట్ల. మళ్ళీ 2 నెలలు ఆయన్ని మభ్య పెట్టడానికి మళ్ళీ ఆ మనాది అది పెద్ద అవమానంగా ఉంది ఆవిడ. ఆ లోపల ఊళ్ళో మా నాన్న వాళ్ళని అవమానించడం ఇవన్నీ కూడా జరుగుతున్నా, అక్కడతో కూడా చూస్తున్నా. వాళ్ళకేముందో మీ అబ్బాయి అట్లాంటిగా ఎట్లాంటిగా. నేను మళ్ళీ 2 నెలలు వ్యవధిచ్చి వాళ్ళని సర్దుమణిగేదాకా ఈసారి నేను సినిమాకి వెళ్తున్నానని చెప్పి ఇంటి వరకు చెప్పాను. వచ్చేసాను. వచ్చేసి అన్నపూర్ణ అంతా చూశాను. చూసిన తర్వాత
లోపలికి రానియలేదన్నారు అన్నపూర్ణలో.
అవును, ఫస్ట్ రానిలేదు, తర్వాత ఇప్పుడు జరిగింది చెప్పే కదా, రెండోసారి వచ్చాను కదా, వచ్చి అన్నపూర్ణ గేట్ దగ్గర కూర్చున్నాను. ఆ గేటు దగ్గర వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఎక్కువ శాతం ఉన్న మనిషిని ఎమ్మట కనుక్కుంటారు కదా, ఏదో చూసి వెళ్తే అదే ఉండదు. ఎక్కువ శాతం 3 రోజులు అక్కడే ఉంటున్నాను.
గమనిస్తున్నాను, ఎవరెవరో పోతున్నారు, కార్లు పోతున్నాయి వస్తున్నాయి. నేను పోవడానికి ట్రై చేయగానే కోనహే వాళ్ళ భాష లేదంటున్నారు, ఏం చెప్పాలో తెలియదు. ఆడు మళ్ళీ తరుముతాడు, మళ్ళీ పోయి అక్కడ కూర్చుంటాను, ఇట్లా అవుతుంది. అయితే ఈ 3 రోజుల నుంచి ఒక పెద్ద ఆయన, అన్ని ఎంటికలు అయ్యి నడిచినాయి పెద్ద ఆయన అంజయ్య గారు.
అప్పుడు జూనియర్ ఆర్టిస్టులు ఉండేవాళ్ళ?
తర్వాత సెకండరీ అది అంజయ్య గారు అని ఆయన అంట, ఆయన పేరు అంజయ్య గారు. పంచ కండవ వేసుకుంటాడు. ఈ డౌన్ నుంచి అలా ఎక్కుతాడు. నేను అటు నుంచి వచ్చి కదా నేను అన్నపూర్ణ గేట్ కాడికి వస్తుంది, ఆయన ఈ కృష్ణానగర్ నుంచి డౌన్ నుంచి అలా ఎక్కాలా, ఎప్పుడు స్టూడియోకి రావాలి. 3 రోజుల నుంచి స్టూడియోలోకి వెళ్తాడు ఆయన. సరే ఈ కార్ల మీద వీళ్ళకంటే పని ఉంటుంది, ఓకే, ఈయనకేం పని అని 3 రోజులు కాపేశానండి ఆయన దగ్గరికి. ఆయన వచ్చే సమయానికి కాపేశాను. మామూలుగా వస్తాడు, బాబాయ్ గారు నమస్కారం బాబాయ్ గారు. నేను కూడా పల్లెటూరు వచ్చినాక కనపడతాగా ఆయనకు కూడా, ఏందిరా ఎవరురా ఎట్టొచ్చినవురా ఏందిరా అంటే, అంటే సంగతి బాబాయ్ నాకు సినిమాలు అంటే ఇంట్రెస్ట్, అన్నపూర్ణ స్టూడియోలోకి వెళ్ళాడు. అన్నపూర్ణ స్టూడియోలోకి ఎట్లా రానిస్తారా అన్నాడు. ఏదైనా పని చేస్తాను బాబాయ్, నువ్వు ఎందుకు పోతున్నావు చెప్పు, నువ్వేం పని చేయమంటే ఆ పని చేస్తాను అంటే ఆయన సెట్ వర్క్ ఉంటుందిరా చేయగలవాడు. నేను వ్యవసాయం చేసిన నేను చేస్తానన్నా. ఆయన కూడా తెలుతుంది, నన్ను చూస్తే తెలుతుంది ఈడు చేయగలుగుతాడు. సర్లే ఈడి ఎందుకు కదా అని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఆ చెట్టు బీగటం అక్కడ వేయటం అంత మోతలు వేసేవాడు. వేసిన తర్వాత ఓకే నేను చేసేవాడిని. మళ్ళీ చేసిన తర్వాత అప్పటికే 3 రోజులు మొత్తం 4 రోజులు 5 రోజులు చేసాను. మళ్ళీ వారానికి ఇంట్లో వెళ్ళాలి నేను, వెళ్ళకపోతే మళ్ళీ వాళ్ళు మళ్ళీ మా అమ్మగారు ఏడవటాలు ఇవన్నీ మళ్ళీ వెళ్ళిపోయాను. చేశాను, అన్నపూర్ణలో చేరాను. ఓహో నేను అన్నపూర్ణలో చేరాను, ఇక నేను నటుడు సంథింగ్, నటున్నా డైరెక్ట్ ఈ సంథింగ్ ఏదన్నా కానీ మొత్తం నేను సినిమా వాడిని.
అప్పుడు అన్నపూర్ణలో అయితే ఏ పోస్టర్లు ఉండే?
అన్నపూర్ణలో ఉండే అప్పట్లోనా ఆయనది నాగార్జునది
శివ,
శివ తర్వాత
రక్షణ,
శివ తర్వాత కూత కూసిందంట వజ్రం, వజ్రం షూటింగ్లు. ఆ తర్వాత రాజశేఖర్ గారిది ఓం, ఓం సినిమాలు. ఓం కంటే ఇంకొంచెం ముందు ఒకటి రెండు నాకు బాగా గుర్తుండకపోవచ్చు కానీ ఓం కంటే కొద్దిగా ముందుగా చిన్న చిన్న సినిమాలు ఏదో అలా జరుగుతుండేవి.
చేశాను, ఆ సెట్ వర్క్ చేశాను. మొత్తం వారం రోజుల్లో మళ్ళీ వెళ్ళాలిగా. మళ్ళీ ఇంటికి వెళ్ళాను. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పరిస్థితి ఇదే. ఈసారి లోకానికి చెప్పుకోలేక, మా అబ్బాయి సినిమా లో పోయిండని చెప్పుకోలేక పోయిన సంగతి మా నాన్నకి తెలుసు, మా కుటుంబ సభ్యులకు తెలుసు. మరి లోకానికి చెబితే నవ్విపోతారు. సినిమా యాక్టర్ అంటే ఎట్ట ఉండాలా, మంచి కట్అవుట్ ఉండాలా, ఆ రంగు రూపు అది వేరు, అలా ఉండాలా. వాడు సినిమా హీరోని అంటే కొద్ది జనాలు కాస్త హర్షిస్తారు. మరీ నాకు కట్అవుట్ అంటే దీనికి మా నాన్న ఎక్కువ బాధపడదు. వీడు ఉన్నదేమో ఒక రకంగా ఏదో మోటుగా ఉండేది. మా నాన్న ఆ అవమానానికి ఎక్కువ ఆయన బాధపడుతున్న, మా అమ్మ నా కొడుకు ఏమైపోవచ్చు అక్కడ హైదరాబాద్ అంటే అప్పుడు ముస్లిమ్స్ అది ఇది పెద్ద భయం. మళ్ళీ ఏడుస్తున్నారు. మళ్ళీ ఏడుస్తుంటే మళ్ళీ బ్రేక్, మళ్ళీ 2 నెలల దాకా వాళ్ళని మభ్య పెట్టాలి, నేను పోలేదు లేదు. ఆ తర్వాత ఈసారి ఖచ్చితంగా చెప్పేసి చెప్పేసిన తర్వాత క్రమం క్రమంగా ఊళ్ళో కూడా వీడు సినిమా కోసం పోతాను అని చెప్పి తెలిసింది. హోమ్ చిత్రానికల్లా తెలిసేసింది. హోమ్ చిత్రం జరుగుతుంది మన బిర్లా టెంపుల్లో జరుగుతుంది. ఆ పెద్ద ఆయన అన్నాడు, అరే నువ్వు నన్ను అడిగాడు కదా సినిమా పిచ్చి మీద వచ్చాను అది ఇది అని. నా దగ్గర ఈ షాకిరి ఏం చేస్తాడు కానీ జూనియర్ ఆర్టిస్టులని చేస్తారా, వాళ్ళ దగ్గరకు పోతే వాళ్ళు సినిమా వాళ్ళ దగ్గర తీసుకుపోతారు, నీకు అది కరెక్ట్ అండి ఎక్కడ బాబా అన్న. చిన్నగా డౌన్ దింపించి ఆఫీస్ చూపెట్టాడు. ఇది ఇలాగా సర్లేని ఆఫీస్లో పోయాను. ఆఫీస్లో పోయిన తర్వాత మరి నాకేం తెలుసు, నేను అట్లా పల్లెటూరు నుంచి వచ్చానండి, ఆర్టిస్ట్ అవ్వాలని వచ్చానండి అంటే, నీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆఫీస్లో ఒక ఆయన నీకు ఒక నెంబర్ ఇస్తాను, సినిమాలో చేర్పించుకుంటాను. పంజాగుట్ట ఎస్ఐ గారు నెంబర్ ఇచ్చాడండి ఆయన. ఇక చూసుకో పరిస్థితి ఎట్టుందో. ఫోన్ చేశాను, నేను సినిమా యాక్టర్ అండి, నాకు డైలాగులు వచ్చు, సంథింగ్ చెప్తాం కదా, నాకు పద్యాలు వచ్చు, ఎందుకంటే మా నాన్నగారు అవి చెప్తాడు, పద్యాలు అవి పాడొచ్చండి, నేను అదండి ఇదండి. ఓకేనమ్మా మా ఆఫీస్ వాళ్ళు అనకాడుందిరా. ఒకళ్ళు నిజమే, నేను వెళ్ళిపోయాను. ఎస్ఐ గారు రిసీవ్ చేసుకుని, ఇక నాకు ఏంటి, నేను సినిమా కోసం రావడం ఏంది, ఇక్కడ ఎస్ఐ గారు నన్ను స్టేషన్లో తీసుకోవడం ఏంటి, గందరగోళంగా ఉంది. గందరగోళంగా ఉన్న తర్వాత ఆయన కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి ఎవరు ఇచ్చింది నెంబర్, ఏమనండి సినిమా ఆఫీస్ అని అన్నారు. నేను వాళ్ళ దగ్గరకు పోయి
సినిమా ఆఫీస్ అని చెప్పి పోలీస్ స్టేషన్ నెంబర్ ఇచ్చారు.
జూనియర్ ఆర్టిస్ట్ ఆఫీసులో చేరితే నిన్ను సినిమా తీసుకుపోతారనేమో అంజయ్య గారు చెప్పారు. ఆ పెద్ద ముసలాయన అన్నాను కదా, ఆయన సలహా ప్రకారం ఏమంటే వాళ్ళ దగ్గర పోతే ఎట్నే కూర్చోరు ఉన్నారు ఆఫీసు. మరి వాళ్ళ దగ్గర పోయి నేనేం చెప్పాలా, వచ్చి నిజం చెప్పాలా, ఏమంటే నేను సినిమా ఆర్టిస్ట్ అవుదామని వచ్చాను. ఓ అలాగా అయితేనే పలానా చోట ఆఫీస్ ఉంది, ఆయన మంచి డైరెక్టర్, నిన్ను మంచి, నువ్వు బాగుండు, నీకు మంచి క్యారెక్టర్ ఇస్తారు వాళ్ళ స్థాయిలో చెప్పారు. ఇక
చెప్పి పోలీస్ స్టేషన్ పంపించారు.
చెప్పి నువ్వు పంజాగుట్ట దగ్గరకు పోయి ఈ దీనికి ఫోన్ చేస్తే
సేమ్ ఇప్పుడున్న ప్లేస్ లానే ఉండేదా పోలీస్ స్టేషన్ అప్పుడు పంజాగుట్ట
ఆ మూల మీద ఉందిగా ఈ టర్నింగ్ ఉంది కదండి, అక్కడే ఉంది.
చౌరస్తా దగ్గర
అడిగి పోయిన తర్వాత నువ్వు ఫోన్ చేస్తే వాళ్ళ అసిస్టెంట్ ఎవరు వచ్చి తీసుకెళ్తారు ఆయన దగ్గరికి, ఆయన మంచి అని ఇచ్చారు. నేను అక్కడికి పోయాను, ఫోన్ చేశాను, నేను సినిమా యాక్టర్ అండి, అదండి ఇదండి, నాకు డైలాగులు వచ్చండి. అట్టయితే రామ్మ పలానా చోటకి రామ్మా, ఈ మూల తిరిగమ్మా అక్కడికన్నా. పోయి చూస్తే వాళ్ళ దాని మంగళ నిలబడు తీసుకుని పేర్ల. నాకు భయం అవుతుంది, నేను వచ్చింది ఎందుకైతే ఈ పోలీసులు నన్ను చుట్టుముట్టి లోన తీసుకుపోతారండి, ఏం జరుగుతుందో భయపడుకుంటూ వెళ్ళాను. కూర్చోబెట్టింది ఆయన, మరి ఆయన స్టైల్ ఆయన అడిగింది. అడిగితే నేను ఎట్లా వచ్చానండి, నేను సినిమా యాక్టర్ అవుదామని వచ్చానండి. వస్తే వాళ్ళ ఆఫీస్కి పోయానండి, అక్కడ ఆఫీస్ ఉంటుందంట. ఆఫీస్కి పోతే నెంబర్ ఇచ్చారండి, ఆయన డైరెక్టర్ నీకు వేసిన ఎత్తాడు, నీలాంటి వాడి కోసం వెతుకుతున్నారు అని చెప్పారండి వాళ్ళు. అందుకే వచ్చాను సార్, అందుకే ఈ నెంబర్ ఇచ్చారు సార్. ఇంకా నన్ను ఆయన భయపెట్టింది, ఈ పట్టణంలో నువ్వు ఒక ఆర్టిస్టు, ఇది ఇంటి దగ్గర, మరి ఇంటి పరిస్థితి కూడా అడుగుతాడు కానీ మాది ఇట్లా వ్యవసాయ కుటుంబం అండి, మేము మీ నాన్న మీ వ్యవసాయం ఏంట్రా ఇది, వాడు ఎవడో చెప్పిన చూసినావు, వాడు చెప్పాడు, నీ పరిస్థితి ఎట్లా ఎదుర్కొని పోతావు, ఇంటికి వెళ్ళరా సార్. ఇంటికి వెళ్తాం సార్. ఇంటికి వెళ్ళాను, మళ్ళీ ఇంటికి వెళ్ళాను. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది మా అంటలేదు, వెళ్ళాలి అసలు అక్కడ ఉన్న విషయం ఏంటో నాకు తెలియాలి, మా అంటలేదు. మళ్ళీ వాళ్ళకి ఒక నెల మధ్యలో అంత చెప్పారు, ఈసారి అసలు దాని సంగతి ఎందుకు చూడాలా అని ఈసారి వచ్చాను. ఈసారి వచ్చిన తర్వాత వాళ్ళు ఇలాంటి చెప్తున్నారు, నువ్వు అక్కడ పోయాడు, ఇక్కడే ఉన్నావు, ఇక్కడ అసలు ఏం జరుగుతుందో చూద్దాం.